మూడుముళ్ల బంధం ఎపిసోడ్ 634. హలో ఫ్రెండ్స్, స్టోరీలో తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడే విరాజ్ సార్కి నీ గురించి చెప్పి నువ్వంటే ఏంటో తెలిసేలా చేస్తాను అని వసు ఒక అడుగు ముందుకు వేసేసరికి అభి వెంటనే వసు చేతిని పట్టుకుని ఫోర్స్గా వెనక్కి లాగి రూమ్ డోర్ లాక్ చేసేసి కీస్ తీసుకుని తన పాకెట్లో వేసుకుంటాడు. అభి చేసిన పనికి వసు షాక్గా అభి వైపు చూస్తుంది. ఏంటి నిన్నిక్కడికి రప్పించింది? నువ్వు వెంటనే వెళ్ళిపోవడానికా? అంత సీన్ లేదు, నీతో చాలా మాట్లాడాల్సింది ఉంది. అయినా నువ్వు విరాస్కి నా గురించి చెప్తానని అంటున్నావు. అసలు ముందు నీ కన్న తండ్రి ఎక్కడున్నాడో నువ్వు తెలుసుకోవా అని అనగానే వసు భయంగా అభి వైపు చూస్తూ మా నాన్నని ఏం చేశావు అని అంటుంటే అభి చిన్నగా నవ్వుతూ ఇంకా ఏమీ చేయలేదు, కంగారు పడకు, నా దగ్గరే క్షేమంగా ఉన్నాడు అని అనగానే అంటే నాన్నని కిడ్నాప్ చేశావా అని కోపంగా అంటుంది వసు. అభి మాస్క్ పెట్టుకుని అరే భలే కనిపెట్టావు క్యూటీ అని అనగానే అభి నోటి నుండి క్యూటీ అన్న పదం వినగానే వసు కాళ్ళ కింద భూమి ఒక్కసారిగా కంపించినట్టు అనిపిస్తుంది. ఆ రోజు అమృత పెళ్లిలో అభి మాస్క్ పెట్టుకుని వసుతో మాట్లాడినప్పుడు అభి వసుని క్యూటీ అని పిలవడం, ఈరోజు కూడా అదే వాయిస్తో అభి నోటి నుండి క్యూటీ అన్న పదం వినగానే వసు అభి వైపు చూస్తూ అంటే ఆ రోజు అమృత అక్క పెళ్లిలో నాతో మాట్లాడింది నువ్వేనా అని అంటుంటే అబ్బా నీలో చాలా తెలివితేటలున్నాయి, భలే కనిపెట్టావే, నేనే ఆ రోజు నీతో మాట్లాడింది అని అభి చెప్పగానే వసు కోపంగా అభి వైపు చూస్తూ అంటే ఆ రోజు నుండి నన్ను ఫాలో చేస్తున్నావా? కావాలని మా నాన్నతో రిలేషన్ పెట్టుకుని నన్ను ట్రాప్ చేసావా అని వసు ఇంకా కోపంగా అంటుంటే అబ్బా నేను చెప్పకుండా నిజాలన్నీ నువ్వే చెప్పేస్తే ఇంకా నేను చెప్పేదేముంది, పైకి అమాయకంగా కనిపిస్తావు కానీ నీలో చాలా తెలివితేటలున్నాయి క్యూటీ అని అంటుంటే షటప్, ఇంకొకసారి నీ నోటి నుండి క్యూటీ అన్న పదం వచ్చిందంటే అస్సలు ఊరుకోను, అంటే కావాలని నా లైఫ్లోకి వచ్చావా ఏంటిదంతా అని వసు సీరియస్గా అంటుంటే ఏం చేయమంటావు, నిన్ను అమృత మ్యారేజ్లో చూసినప్పుడే బాగా నచ్చేశావు, ప్రేమించాను, కానీ నీ పక్కన ఉన్నాడు కదా విరాస్, వాడిని చూసినప్పుడు నాకు చాలా కోపంగా అనిపించింది, అందుకే ఆ రోజు నిన్ను పక్కకు తీసుకుని వెళ్ళి నీతో మాట్లాడాను. ఆ రోజు చెప్పాను కదా నీ అంతటా నువ్వే వచ్చి నన్ను పెళ్లి చేసుకుంటావు అని చెప్పాను, ఈరోజు కూడా అదే జరగబోతుంది. ఆ రోజు విరాస్ పాపం నా గురించి వెతకడానికి చాలా ప్రయత్నం చేశాడు, కానీ నేను దొరకలేదు కదా అని అనగానే, how dare you, నన్నే ఇంత మోసం చేస్తావా? కావాలని మా నాన్నతో మంచిగా మాట్లాడి ఆ రోజు నాకు హెల్ప్ చేస్తున్నట్టు నటించి తర్వాత మా నాన్నతో నన్ను పెళ్లి చేసుకుంటానని మా నాన్న దగ్గర మాట తీసుకుని మళ్ళీ ఏమీ తెలియనట్టు నీ ప్రేమని త్యాగం చేస్తున్నట్టు నా దగ్గర నటిస్తావా? నిజంగా నిన్ను నమ్మాను కదా. అప్పటికి విరాజ్ సార్ చెప్తూనే ఉన్నారు, నువ్వు ప్రతి ఒక్కరిని ఈజీగా నమ్ముతావు, అందరూ పైకి కనిపించేంత మంచివాళ్ళు కాదు వసు అని. కానీ నేను నా విజ్జు మాటని కూడా లెక్క చేయకుండా నీ గురించి తనకి చెప్పకుండా తన దగ్గర దాచాను. ఇప్పుడు అర్థమవుతుంది నీలాంటి వాడి గురించి ముందే ఎందుకు విరాజ్ సార్కి చెప్పలేదా అని. అయినా ఇప్పటికీ మించిపోయింది ఏమీ లేదు. నీ గురించి మొత్తం నేను విరాజ్ సార్కి చెప్తాను అని అనగానే అభి నవ్వుతూ, ఏంటి నువ్వు నా గురించి విరాజ్కి చెప్తావా? అసలు విరాజ్కి నా గురించి పూర్తిగా తెలుసు, ఇంకా నువ్వేం చెప్తావు అని అనగానే వసు షాక్గా అభి వైపు చూస్తూ, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అంటుంటే, మరి నీ బాయ్ ఫ్రెండ్ అంత అర్జెంటుగా ఆస్ట్రేలియా నుండి ఎందుకొచ్చాడు? ఒక క్షణమైనా ఆలోచించావా అని అభి అనగానే వసు అనుమానంగా అభి వైపు చూస్తూ, అంటే నీ గురించి విరాజ్ సార్కి తెలిసే ఆస్ట్రేలియా నుండి ఇండియాకు వచ్చేసారా అని ఆశ్చర్యంగా అంటుంటే, భలే కనిపెట్టావు. అవును, వాడు ఎలా తెలుసుకున్నాడో తెలీదు. నేను నీ లైఫ్లోకి వచ్చానని తెలుసుకుని ఆ రోజు ఆస్ట్రేలియా నుండి డైరెక్ట్గా ఇండియాకి వచ్చాడు. తర్వాత రోజు నిన్ను పెళ్లి చూపులు చూడటానికి వచ్చి నీతో ఎంగేజ్మెంట్ చేసుకుందామని అనుకుంటే నన్ను మోసం చేసి నా కంపెనీ సిస్టమ్స్ని హ్యాక్ చేసి 300 కోట్ల నష్టాన్ని నా కంపెనీకి తీసుకొచ్చాడు అని చెప్పగానే వసు షాక్ అవుతుంది. అసలు ఇదంతా ఎప్పుడు జరిగింది అంటే విరాజ్ సార్కి అభి గురించి ముందే తెలుసా అని అనుకోగానే విరాజ్ చాలాసార్లు నాతో ఏమన్నా చెప్పాలా, నా దగ్గర ఏమన్నా దాస్తున్నావా అని అన్న మాటలు గుర్తుకు రాగానే, అంటే విరాజ్ సార్కి అభి గురించి తెలిసి కూడా నేను చెప్తాను అని నన్ను ఒక్కసారి కూడా అడగలేదా? కనీసం నేను అభి గురించి చెప్పకుండా విరాజ్ సార్ దగ్గర దాచినందుకు నాపైన ఒక క్షణం కూడా విరాజ్ సార్ కోపం చూపించలేదు. పైగా నాకు తెలియకుండా ఈ అభిని వాచ్ చేస్తూ వచ్చారా? అందుకేనా కంపెనీ దగ్గర అంతమంది సెక్యూరిటీని పెట్టారు? కానీ ఈ విషయం నేను తెలుసుకోలేకపోయాను. ఈ అభిని అనవసరంగా నమ్మి ఇంత దూరం తెచ్చుకున్నాను. ఇప్పుడు నేను విరాజ్ సార్కి నా ముఖం ఎలా చూపించాలి? విజ్జు ఎప్పుడు కూడా నన్ను కాపాడుకుంటూనే వచ్చాడు. కానీ నేనేం చేశాను? విరాజ్ సార్ని మోసం చేస్తూ వచ్చాను. ముందే ఈ అభి గురించి చెప్పకుండా విజ్జు దగ్గర దాచాను. ఇప్పుడు ఏకంగా విరాజ్ సార్కి తెలియకుండా సెక్యూరిటీ అందరి కళ్ళు కప్పి ఇంత దూరం వచ్చాను.
I'm sorry విరాజ్ sir, నేను మిమ్మల్ని చాలా మోసం చేశాను, నేను కూడా మోసపోయాను అని వసు ఏడుస్తుంటే అభి నవ్వుతూ, పాపం ఈరోజు నీ విరాజ్ నీకు ప్రపోజ్ చేయబోతున్నాడంట అని అనగానే వసు షాక్గా అభి వైపు చూస్తుంది. ఏంటి ఈ విషయం నాకెలా తెలిసింది అని అనుకుంటున్నావా? వస్తుందిలే, ఆ డౌట్ రాకుండా ఎందుకుంటుంది? కానీ నీకు తెలియని విషయం ఏంటో తెలుసా? నీ విరాజ్ సార్ పెట్టిన కొత్త కంపెనీలోనే నా ఇన్ఫార్మర్స్ ఉన్నారు. వాళ్ళు ఎప్పటికప్పుడు కంపెనీలో ఏం జరుగుతుందో ప్రతిదీ నాకు చెప్తారు. పాపం వాళ్ళు విరాజ్ కంపెనీలో ఎంప్లాయీస్గా జాయిన్ అయ్యారు. కానీ నిన్న నేను రెస్టారెంట్కి వచ్చినప్పుడు వాడు ఏం చేశాడో తెలుసా? నీ జోలికి ఎప్పటికీ రావద్దని నా చెంపపై గట్టిగా కొట్టాడు. అందుకే వాడి జీవితంపై నేను దెబ్బ కొట్టాలని అనుకున్నాను. అందుకే వాడికి తెలియకుండా నిన్నే వాడి కంపెనీలో జాయిన్ అయిన ఇద్దరు ఎంప్లాయీస్ని నేను డబ్బుతో కొనేశానుగా. ఇంకక్కడ ఏం జరుగుతుందో ప్రతిదీ నాకు వాళ్ళు చెప్తారు అని అనగానే వసు షాక్గా అభి వైపు చూస్తూ, what, విరాజ్ సార్ నిన్ను కొట్టారా? అందుకే విరాజ్ సార్ కంపెనీలో ఇద్దరు ఎంప్లాయీస్ని డబ్బుతో కొన్నావా? నీకు కొంచెం కూడా సిగ్గుగా లేదా? అయినా వాళ్ళకి కొంచెమైనా బుద్ధుందా? విరాజ్ సార్ వాళ్ళ టాలెంట్ని బట్టి జాబ్ ఇస్తే వాళ్ళు అన్నం పెట్టే కంపెనీకే నష్టం తీసుకురావాలని కోరుకుంటారా? అలాంటి వాళ్ళని అస్సలు వదలను. వాళ్ళెవరో నేను తెలుసుకుంటాను, అప్పుడు చెప్తాను మీ పని అని వసు కోపంగా అంటుంటే, ఎలా తెలుసుకుంటావో? అక్కడుంది 10-100 మంది ఎంప్లాయీస్ కాదు, 2000 మంది ఎంప్లాయీస్ ఉన్నారు. వాళ్ళందరిలో ఇద్దరు ఎంప్లాయీస్ని ఎలా తెలుసుకుంటావు? ఎప్పటికీ తెలుసుకోలేవు. ఇందాక పాపం నీ బాయ్ ఫ్రెండ్ తన ఫ్రెండ్తో అదే నిన్న రెస్టారెంట్లో కలిసి నీ జోలికి రావద్దు అని చెప్పింది వైష్ణవి. ఆమెతో నీకు ఈరోజు సాయంత్రం ప్రపోజ్ చేస్తున్నట్టు చెప్తున్నాడంట. పాపం ఆ టైంలో నువ్వు కూడా అక్కడే ఉన్నావంట అని అనగానే వసుకి అభి చెప్పింది నిజం అని తెలుస్తుంది. తప్పకుండా కంపెనీలో ఇన్ఫార్మర్స్ ఉన్నారు అని తెలుస్తుంటే వసు ఆలోచనలో పడుతుంది. అవును, ఆ టైంలో నేను డోర్ దగ్గరే ఉన్నాను. అంటే నాకు తెలియకుండా నా వెనుక ఎవరైనా ఉన్నారా? లోపలైతే విక్రమ్ సార్, విరాజ్ సార్, అలాగే వైష్ణవి అక్క ముగ్గురు మాత్రమే ఉన్నారు. ఆ టైంలో విరాజ్ సార్ వాళ్ళు మాట్లాడుకుంటున్నారు కాబట్టి నేను ఆ సంతోషంలో నా వెనుక ఎవరున్నారో నేను చూడలేదు. అంటే నాకు తెలియకుండా వాళ్ళ మాటలు ఇంకొకళ్ళు కూడా విన్నారా? ఎవరు వాళ్ళు అని ఆలోచిస్తూ ఉంటుంది వసు. నువ్వెంత ఆలోచించినా వాళ్ళ గురించి తెలుసుకోలేవు.
ఇప్పుడు నీకు ఎటూ ఆప్షన్ లేదు, నువ్వు నన్ను పెళ్లి చేసుకుని తీరాల్సిందే అని అనగానే అది చచ్చినా జరగదు, నేను విరాసాన్ని మాత్రమే పెళ్లి చేసుకుంటాను, అసలు నీలాంటి వాడి ముఖం చూడాలంటేనే నాకు అసహ్యంగా ఉంది అని వసు చిరాకుగా తన ఫేస్ పక్కకి తిప్పుకోగానే అభి నవ్వుతూ, చేసుకుంటావు, ఎందుకు చేసుకోవు, తప్పకుండా నువ్వు నన్నే పెళ్లి చేసుకుంటావు, చేసుకునేటట్టు నేను చేస్తాను కదా, ఇప్పుడు నేను నీకు చూపించబోయే 2 వీడియోలు చూసి అప్పుడు మాట్లాడు అని అభి నవ్వుతూ తన మొబైల్ ఓపెన్ చేసి అందులో వీడియో ప్లే చేయగానే ఆ వీడియోలో ధర్మేంద్రని చైర్లో కట్టేసి ఒక ఐదుగురు ధర్మేంద్రని కొడుతూ ఉండడం చూడగానే వసు నాన్న అని గట్టిగా అరుస్తుంది. వెంటనే అభి తన ఫోన్ని ఆపేసి నవ్వుతూ, చూసావు కదా, నీ కన్న తండ్రి, నీ ముద్దుల తండ్రి ఇప్పుడు నా ఆధీనంలో ఉన్నాడు, ఎక్కడున్నాడో ఎవరికీ తెలీదు. చివరికి నువ్వంటున్నావు కదా విరాస్ అనేవాడు, వాడు కూడా ఎప్పటికీ కనిపెట్టలేడు అని అనగానే వసు కోపంగా అభి వైపు చూస్తూ, ఎందుకు ఇదంతా చేస్తున్నారు, నాకోసమేనా? ఇదేనా ప్రేమంటే? ప్రేమంటే ఎవరిదో తెలుసా? విరాస్ సాది. తను ప్రేమించిన అమ్మాయి తనను వదిలేసి వెళ్ళిపోయినా కూడా తను సంతోషంగా ఉండాలని కోరుకునే విరాస్ సార్ ఇక్కడ ఎలాగైనా ప్రేమించిన అమ్మాయిని బ్లాక్మెయిల్ చేసి తన తండ్రిని బాధ పెడుతూ ఆ అమ్మాయిని కూడా బాధ పెడుతూ పెళ్లి చేసుకోవాలనే మనస్తత్వం ఉన్న నువ్వెక్కడా అని వసు కోపంగా అనగానే, అబ్బో సూక్తులు తర్వాత చెప్దు కానీ ఇప్పుడు నేను ఇంకొక వీడియో చూపిస్తాను, అది చూసి మాట్లాడు అని అంటూ అభి మరొక వీడియో ప్లే చేయగానే అందులో విరాస్ వాళ్ళ కారు ముందుకు వెళ్తుంటే వాళ్ళ వెనుక లారీ అనేది ఫాలో అవుతూ ఉంటుంది. చూసావు కదా, ఇది నీ ముద్దుల విరాస్ కారు. ఇప్పుడు అందులో విక్రమ్ విరాస్ ఇద్దరు కూడా ఉన్నారు. నేను ఒక్క మాట చెప్పానంటే ఆ లారీ వెళ్ళి డైరెక్ట్గా నీ విరాస్ కారుకి డాష్ చేస్తుంది అని అభి నవ్వుతూ చెప్పగానే వసు అలాగే స్టాచ్యూలాగా ఉండిపోతుంది. తర్వాత కోపంగా వెళ్ళి అభి చెంపపై గట్టిగా కొడుతుంది. పాపం అభి కూడా వసు తనని కొడుతుందని ఊహించుండడు. నెక్స్ట్ పార్ట్లో చూద్దాం స్టోరీ ఎలా ఉందో. తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ చెప్తున్నాను, వసు విరాస్ ఏమి విడిపోరు, ప్రతి ఒక్కరు కంగారు పడకండి.